ఆకు ఒక్కతో నువ్వు ఒకటంటే పోక చెక్కతో నేరండంట అంటుంది రాజకీయం. రాజకీయాల్లో ఒక మాట అంటే పడేటువంటి వాళ్ళు ఎవరుండరు. సహజంగానే దానికంటే తీవ్రమైనటువంటి ప్రతిఘటనే ఉంటుంది. కాకపోతే మిత్రపక్షాల మధ్య మాటల యుద్ధం అనేటువంటిది తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీల మధ్యన గతంలో చూస్తూ ఉన్నాం, ఇప్పటికీ కూడా కొనసాగుతూనే ఉంది. అయితే కింద స్థాయి నేతల మాటల యుద్ధాన్ని చెక్ పెడుతూ ఈ మధ్యనే అమిత్ షాతో పాటుగా chandrababu నాయుడు కలిసి కూర్చోవడంతో మొత్తం అసలు వీళ్ళిద్దరి మధ్య విభేదాలు తొలగిపోయినాయి అనుకుంటున్నారు. కానీ సైద్ధాంతికంగా పార్టీల మధ్యన ఉండేటువంటి తేడా మాత్రం ఏమాత్రం తగ్గదు. అందులో ప్రత్యేకించి ఫిరాయింపుల విషయంలో ఒకప్పటి బాధితులు భారతీయ జనతా పార్టీతో పాటుగా తెలుగుదేశం పార్టీ కూడా ఫిరాయింపుల కారణంగానే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు వైసీపీకో కాంగ్రెస్ పార్టీకో వెళ్ళిపోవడం, దాని తర్వాత తీవ్రమైనటువంటి ఇబ్బంది పడినటువంటి తెలుగుదేశం పార్టీ, దాన్ని తప్పు పడుతూ ఆ రోజున తీవ్రమైనటువంటి విమర్శలు చేసినటువంటి తెలుగుదేశం పార్టీ ఈ రోజున అదే ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తోంది. వైసీపీ నుండి వచ్చినటువంటి వాళ్ళని కాంగ్రెస్ ఎమ్మెల్సీలని కూడా తమలో కలిపేసుకోవడం ద్వారా, ఇంకొక పక్కన ఇప్పటికీ కూడా అవి కొనసాగిస్తూ ఉండటం ద్వారా తప్పేమి లేదన్నటువంటి వాదన చేయడంతో పాటుగా ఎదురుదాడి చేయడంతో అసలు విషయం మరుగున పడిపోతుంది. ఈవెన్ మిత్రపక్షం కూడా తమకి మద్దతిస్తుందని భావించింది. కానీ వెంకయ్య నాయుడు మొదటి నుండి ఇప్పటి వరకు కూడా ఫిరాయింపులకి వ్యతిరేకంగానే మాట్లాడుతున్నారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీ పాలసీ కూడా అదే ఉంటుంది. ఫిరాయింపుల్ని ఏమాత్రం అంగీకరించినటువంటి పార్టీలో భారతీయ జనతా పార్టీ ఒకటి. ఈవేళ గోవా గురించి లేకపోతే అస్సాం గురించినో వాటి గురించినో కొంతమంది నేతలు మాట్లాడుతూ ఉంటారు, ఈ మధ్యన వచ్చినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను తీసుకున్నారనేసి. కాకపోతే అక్కడ కూడా చేసింది వాళ్ళతో రాజీనామాలు చేయించి మళ్ళీ పోటీకి రెడీ చేస్తుంది బీజేపీ. ఇంతకుముందు కూడా బీజేపీలోకి వస్తామని ఎవరైనా అంటే కనుక వాళ్ళతో రాజీనామాలు చేయించడమే తప్పించి వాళ్ళని కవర్ చేసుకుంటూ కాపాడుకుంటూ వచ్చినటువంటి సందర్భాలు చాలా తక్కువ ఉన్నాయి. అది లోకల్గా ఉన్నటువంటి నేతలు తప్పు చేసినటువంటి సందర్భాలు తప్పించి పార్టీ పరమైనటువంటి పాలసీగా మాత్రం దాన్ని అంగీకరించినటువంటి పరిస్థితి. ఇంకొకటి, ఫిరాయింపుదారులుని అంగీకరించకపోవడం వల్లనే రెండుసార్లు ప్రభుత్వంలో కూలిపోయినటువంటి పరిస్థితి ఉంది. వాజ్పేయి మొట్టమొదటిసారి పదమూడు రోజుల పాలన సందర్భంలో, పదమూడు నెలల పాలన సందర్భంలో కూడా ఎదుర్కొన్నటువంటిది. ఆ రోజున కొంతమంది ఎంపీలు వాజ్పేయికి వేరే కాంగ్రెస్ పార్టీ నుండి బయటకు వచ్చి మద్దతు ఇవ్వడానికి సిద్ధమైనా కూడా అట్లాంటి ఫిరాయింపుల ప్రభుత్వం వద్దనుకుని చివరికి అన్నాడీఎంకే మద్దతు ఉపసంహరించుకున్నటువంటి సమయంలో కూలిపోయినటువంటిది ఒకసారి. రెండవసారి ఒక పక్కన బాలయోగికి సంబంధించి ఒక్క ఓటు తేడా ఆ రోజున బాలయోగి స్పీకర్గా ఉన్నటువంటి సమయంలో జరిగినప్పుడు కూడా మద్దతు ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది ఎంపీలు ముందుకు వచ్చినా కూడా తీసుకోవడానికి సిద్ధపడినటువంటి పార్టీగా, ప్రభుత్వాన్ని వదులుకున్నటువంటి పార్టీగానే నిలబడినటువంటి సందర్భం అప్పుడే జరిగింది బాలయోగి టైంలో. కాబట్టి భారతీయ జనతా పార్టీ జాతీయ స్థాయిలోనే ప్రభుత్వాన్ని వదులుకోవడానికి ఫిరాయింపులు అంగీకరించినటువంటి పరిస్థితి. ఈవేళ గోవా గురించి నన్ను తర్వాత మొన్న జరిగినటువంటి ఈశాన్య రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎన్నికల గురించి మాట్లాడుతారు. ఆ రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్గా మిగతా పార్టీలు లేనప్పుడు, ఇంకోటి కాంగ్రెస్ పార్టీ పూర్తి అధికారంలోకి రావడానికి అవసరమైనటువంటి మద్దతు సమీకరించుకోలేనప్పుడు మాత్రమే ఈవేళ ఇతర పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా మద్దతు ఇవ్వడానికి ముందుకొచ్చాక మాత్రమే ప్రభుత్వం ఏర్పాటైంది. ఫస్ట్ ఉన్నటువంటి వాళ్ళకే అవకాశం ఇవ్వాలి అనేటువంటి పాలసీ గతంలో జరిగింది. అట్లా జరిగినప్పుడు పదమూడు రోజుల్లోనే వాజ్పేయి ప్రభుత్వం కూలిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ ఎక్కువ సీట్లు వచ్చి నేను పిలిచారు, కానీ ఆ తర్వాత వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోతే అది అపహాస్యం పాలైనటువంటి సందర్భమైంది. ఆ తర్వాత కూడా ఇదే విధమైనటువంటి వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యం. అంటే ఈవేళ మద్దతు పూర్తిగా ఎవరు సమ సమీకరించుకుంటారన్నటువంటి దాని మీద మాత్రమే ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. ఆ విషయంలో గోవాలో కావచ్చు, మేఘాలయలో కావచ్చు జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా ఇతర పక్షాలన్నీ కూడా బీజేపీకి మద్దతు ఇవ్వడంతో మాత్రమే ప్రభుత్వం ఏర్పాటు చేయగలిగింది, కానీ వాళ్ళని చీల్చుకుని ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వం అయితే కాదు. ఇంకొక పక్కన ఈ ఆ ప విధానాన్ని ఈవేళ ఆంధ్రప్రదేశ్లో కూడా బీజేపీ నేత వెంకయ్యనాయుడు చాలా స్పష్టంగా చెప్తున్నారు, ఫిరాయింపులు ఏ రాష్ట్రంలోనూ కరెక్ట్ కాదు, ఒక పార్టీ నుండి ఇంకో పార్టీలోకి వచ్చేటప్పుడు రాజీనామా చేయించి వాళ్ళతో ఎన్నికల్లో పోటీ చేయించి గెలిపించండి అనేటువంటిది. అలా కాకపోవడాన్ని ఇటు టీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, అటు పక్కన తెల తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కావచ్చు, ఇద్దరూ కూడా ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నటువంటి అంశంలో బీజేపీ తన వైఖరి ఏం మార్చుకోలేదన్నటువంటి విషయాన్ని వెంకయ్య మరొకసారి తేల్చి చెప్పినట్టయింది. కాబట్టి పార్టీల పరమైనటువంటి విధానాలు అయితే అంత ఈజీగా మారవు. కానీ దీన్ని మళ్ళీ వేరే కోణంలో తీసుకెళ్ళిపోయి టీడీపీ వాళ్ళు కనుక ఇదంతా మమ్మల్ని బద్నాం చేయడానికి అని అనుకుంటే మాత్రం మళ్ళీ వీళ్ళిద్దరి మధ్య విభేదాలు పొడచూపడం ఖాయం.